Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. kavitha గురించి ktr గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఇంతటికి ఏం చేశారు ఏమని తెలుసుకునే ముందు మీరు కనుక ktr గారు అలాగే mlc kavitha గారి అభిమానులు అయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. అయితే ఢిల్లీ మద్యం కేసులో ఆప్ నేత మనీష్ సిసోడియా బెయిల్ వచ్చిన విషయం మనందరికీ తెలిసింది. అయితే అలాగే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్కి బెయిల్ వచ్చి మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళడం, ఇక మళ్ళీ బెయిల్ కోసం ఇది చేయడం, అలాగే kavitha గారికి అయితే ఇప్పటివరకు కూడా బెయిల్ రాలేదు. అయితే brs కార్యనిర్వహణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ktr గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఛార్జ్ షీట్ వేశాక జైల్లో ఉండాల్సినటువంటి అవసరం ఏముందనేసి కూడా ప్రశ్నించారు. kavithaకు బెయిల్ ఇవ్వాలని కూడా కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు ఆయన. అయితే త్వరలోనే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది kavitha గారు. అలాగే జైల్లో ఉన్నటువంటి kavitha గారు 11 కేజీలు బరువు తగ్గారని, బీపీ ఇతర ఆరోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారనేది కూడా ktr గారు అయితే చెప్పుకొచ్చారు. ఏదేమైనా ఇందులో నిజంగా ఆమె తప్పు చేసిందా లేదా అనేది పక్కన పెడితే, ఏది ఏమైనా బెయిలు అంటే కావాలనే మానసికంగా ఎవరినైనా అంటే ఒకవేళ తప్పు చేసున్నా ఓకే ఉండాలి తప్పదు అనుకోవచ్చు. కానీ అయితే దీనిపైన ఈ కేసును ఇలా వాయిదాలు వేసుకుంటూ అంటే ఏదో పొలిటికల్ వాళ్ళనే కాదు కానీ ఎక్కువగా జనరల్గా ఒకవేళ నిర్దోషి అని తెలిస్తే ఇన్ని నెలల పాటు వాళ్ళు జైల్లో అనుభవించినటువంటి ఏదైతే ఆవేదన ఉంటుందో దానికి ఎవరు పరిహారం లాగా చెల్లించలేరు. కాబట్టి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి అంటే kavitha గారిని ఉద్దేశించే కాదు, ఏ ఒక్క నేరస్తులకైనా ఎవరికైనా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు తప్పు చేస్తే 100% ఉండని, దానికి ఎప్పుడు ఏ విధంగా బెయిలు తీసుకోవాలో లీగల్గా ఆ విధంగా బెయిలు ఇచ్చేటువంటి అవకాశం ఉంటే ఇవ్వని, లేకపోతే లేదు. కాకపోతే ఇక్కడ kavitha గారికి ఇప్పటివరకు కూడా బెయిల్ రాలేదు. కాకపోతే ఇక త్వరలో ఆమెకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి అలాగే ktr గారు ఈ విధంగా వ్యాఖ్యలు చేశారు. ఆమె ఆరోగ్యం కూడా అంతగా బాగలేదనేసి కూడా, బీపీ అలాగే అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతున్నారు, మానసికంగా కూడా ఎక్కువగా ఆవేదన చెందుతున్నారు అనేది కూడా చెప్పుకొచ్చారు ఆయన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ktr అలాగే kavitha గారు కేసీఆర్ గారికి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.